ముందు నేనేమంటానంటే లివర్ పాడైపోవటానికి ఏ ఆహారాలు కారణం అనేది మీ దృష్టి తెస్తాను. మీ అందరికీ బాగా తెలుసు, మందు తాగే అలవాటు ఉంటే లివర్ పాడైపోతుంది అని కదా, వదిలేద్దాం. రెండోది మీకు బాగా తెలిసింది ఏంటంటే హార్డ్ ఫుడ్ తింటే బిర్యానీలు అవి ఇవి తినే అలవాటు ఉంటే కూడా లివర్ పాడైపోద్దని మీకు తెలుసు, అది కూడా పక్కకు పెడదాం. పక్కకి ఎందుకు పెడదాం అంటే మనకు తెలుసు కదా అవి తినొద్దని, పక్కకు పెడదాం. అట్లాగే మనం లివర్ని పాడు చేసేటువంటి దానికి సంబంధించిన సూటైన వ్యవహారం ఏంటంటే లివర్ పాడైపోద్దేమో అని తెలియకుండానే మామూలుగా సింపుల్గా హాయిగా తినేస్తూ ఉంటాం. అవేంటి? Process food. Process ఫుడ్లో రెండు చెప్తాను. ఒకటి డ్రింక్స్ అండి, జ్యూసెస్ పేరుతో రాని, కూల్ డ్రింక్స్ పేరుతో రాని. మనం ఎలా చూస్తామంటే పెప్సీ, కోకోకోలా అట్లాంటివి కనపడితేనేమో ఈ కూల్ డ్రింక్స్ అనుకుంటాం. అంటే ఈ మధ్య కాలంలో అవి తాగకూడదు అనేటువంటి అవేర్నెస్ కూడా పెరుగుతుంది కదా, కాబట్టి వాళ్ళు ఏమంటారు అవి కూల్ డ్రింక్స్ అని. అట్లా కాదు, జ్యూసెస్ పేరుతో వస్తూ ఉంటాయి డబ్బాలో, మనవాళ్ళు ఇస్తూ ఉంటారు మనకి మ్యాంగో జ్యూస్, యాపిల్ జ్యూస్, ఇంకో జ్యూస్, పైనాపిల్ జ్యూస్ అని ఇస్తుంటారు. అవి జ్యూసెస్ అని ఫీల్ అయిపోయి అవి తాగేస్తూ ఉంటాం. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు ఆ పెప్సీ అయినా కోకోకోలా అయినా మీకు ఉండేటువంటి ఏ వాల్యూస్ దాంట్లో కలిపినా అవి నీళ్లు నీళ్లుగా చేసి అక్కడ పెట్టాలి అంటే నిలవ ఉండటానికి ఏదో ఒక పురుగు మందు కలపకుండా, రసాయనిక ఎరువు కలపకుండా, దాంట్లో విష రసాయనం కలపకుండా దాంట్లో అవి ఎట్లా నిలవ ఉంటాయండి?